అటు pawankalyan గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు రోజు వీళ్ళ ప్రసంగాల్లో ఒక కామన్ విమర్శ వింటూ వస్తూ ఉంది. విని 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 విసుగుపడుతుంది. ఏంటదంట, జగన్ గారు చిరంజీవి గారిని పిలిచి అవమానించారు, చిరంజీవి గారిని పిలిచి అవమానించారు. తాజాగా చంద్రబాబు మళ్ళీ అంటూ ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం చిరంజీవి గారిని పిలిచి పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. చిరంజీవి గారిని పిలిచి, అటువంటి చిరంజీవి గారిని జగన్ అవమానించాడు, చేతులు కట్టుకొని కూర్చునేలా చేశాడు, అంత అహంకారమా అని. pawankalyan ప్రతిసారి ఇదే రొడ్డకొట్టుడు. నాకు అర్థం కాదు మాస్టరు, మినిమం కామన్ సెన్స్ ఎవరికైనా ఉంటే, ఉన్నోళ్ళ గురించి మాట్లాడుతున్నా, లేనోళ్ళ గురించి అంటలేను. మినిమం కామన్ సెన్స్ ఎవరికైనా ఉంటే, ఆడ చిరంజీవి గారు ఉన్నారు, రాజమౌళి గారు ఉన్నారు, మహేష్ బాబు ఉన్నారు, ప్రభాస్ ఉన్నారు, పోసాని కృష్ణమురళి గారు ఉన్నారు, నారాయణమూర్తి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా. చిరంజీవి గారు ఒకరే చేతులు కట్టుకున్నారా, లేకుంటే అందరూ చేతులు కట్టుకొని కూర్చున్నారా మాస్టరు? చిరంజీవి గారు ఒకరే కూర్చున్నారు, అందరూ కూర్చున్నారు? ఎందుకు చిరంజీవి గారు ఒక్కరే నువ్వు చేతులు కట్టుకొని కూర్చోవాలి, మిగతా వాళ్ళు ఎవరు కట్టుకోవద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కనుక సపరేట్ ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చిండా? అప్పుడు తీసుకొచ్చిండా? మీరు ఒకరే అట్లా చేతులు కట్టుకొని కూర్చోవాలి మాట, నా ముందు మిగతా వాళ్ళందరూ దర్జాగా కూర్చోవచ్చా అని ఆర్డినెన్స్ ఏమన్నా తెచ్చిండ్రా? అంటే చిరంజీవి ఎంతగా చిరంజీవి అట్లా కూర్చొని మాట్లాడిండా, లేకపోతే సీఎం ఏమన్నా చెప్పిండా అట్లా మాట్లాడు అని? ఎవరి బాడీ లాంగ్వేజ్ వాళ్ళది, ఎవరి కమ్యూని అంటే ఎవరి కమ్యూనికేషన్ స్టైల్ వాళ్ళది, ఎవరి కమ్యూనికేషన్ స్టైల్ వాళ్ళది. మరి వీళ్ళు చెప్పాలి చంద్రబాబు, pawankalyan, లేకుంటే ఆ చిరంజీవి కూడా అంటే వాళ్ళని గెలిపించి వీళ్ళని గెలిపించి అని చెప్పి వీడియోలు రిలీజ్ చేస్తున్నాడు కదా, మరి ఆయన కూడా చెప్పాలి. ఆయనకి ఎవరన్నా చెప్పారా సీఎం వాళ్ళు, మీరు చేతులు కట్టుకొని ఉండాలి, చేతులు ఇట్లా తీయకూడదు అని చెప్పి ఎవరన్నా చెప్పారా అని ఎవరన్నా చెప్పారా అని? చెత్త కామెంట్లు రోజు వినలేక చస్తున్నాం. దీని మీద పోసాని కృష్ణమురళి గారు చెప్పారు ఎప్పుడు ఎప్పుడో చెప్పారు, తాజా కూడా చెప్పారు. ఆయన ఏమన్నారు, చిరంజీవి గారిని జగన్ గారు అవమానించలేదు, జగన్ గారినే చిరంజీవి గారు అవమానించారు. ఆడ ప్రత్యక్ష సాక్షి నేనే, ప్రత్యక్ష సాక్షి నేనే అక్కడ. మేమందరం వెళ్ళగానే, మేము నేను ఆడున్న మిగతా హీరోలందరూ వీళ్ళు రాగానే, రాజమౌళి, ప్రభాస్, చిరంజీవి వీళ్ళందరూ రాగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయంగా దండం పెట్టి చిరంజీవికి అన్నా అని చెప్పి దండం పెట్టారు, తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. చిరంజీవి గారే జగన్ గారిని చాలా మాటలు అన్నారు, ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి లేదా మా వార్నింగ్ అనుకోండి అని కూడా అన్నారు. చిరంజీవి గారు జగన్ గారిని టికెట్ రేట్ల పెంపుదల విషయంలో ఇది మా వార్నింగ్ అనుకోండి అని చెప్పి కూడా అన్నారు. ముఖ్యమంత్రి గారు ఎదురుగా కూర్చొని వార్నింగ్ ఇస్తున్నామంటే వేరే వాళ్ళంటే ఏ విధంగా బయటకు పడేస్తారో తెలుసు కదా. అయినా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతూనే చెప్పండి అని చెప్పి విన్నారు.
మరి ఒక ముఖ్యమంత్రిని ఎదుర్కో కూర్చొని ఇది మీకు వార్నింగ్ అని చెప్పినటువంటి వాళ్ళు సీఎంని ఇన్సల్ట్ చేసినట్లా, లేకుంటే చిరంజీవి వే ఆఫ్ స్టైల్లో చేతులు కట్టుకొని జగన్ గారితో మాట్లాడితే ఇన్సల్ట్ చేసినట్లా? అసలు బుద్ధి జ్ఞానం ఏంది ఉండదా ఇవి మాట్లాడే వాళ్ళకు, వినే వాళ్ళకు? ఒకడే ఎందుకు చేతులు కట్టుకొని కూర్చున్నారా? ఏం మెదడు రా బాబు వీళ్ళది. రోజు ఒకటే ఇవే. సక్రమంగా ఏ విధంగా రాజకీయం చేయాలో తెలియకపోతే పార్టీలు మూసుకొని ఇళ్లలో ఉండండి రా బాబు. ఏ విధంగా రాజకీయం చేయాలో తెలియకపోతే ప్రజలకు ధైర్యంగా ఏమైనా మాట ఇవ్వండి రా అయ్యా. ఇంతకుముందు పాలించినప్పుడు ఏం చేశారో చెప్పండి రా అయ్యా. చిరంజీవిని చేతులు కట్టుకొని కూర్చొని ఇచ్చారు, ప్రభాస్ను మూటి మీద కూర్చోబెట్టారు, లేకుంటే ఇంకోని మోకాల మీద కూర్చోబెట్టారు, మహేష్ బాబుని అరికాల మీద కూర్చోబెట్టారు. మా సినిమా టికెట్లు అమ్ముకొని, మాకు మా సినిమాలు బ్లాక్లో టికెట్లు అమ్ముకొని ఏమేడుపులు రా బాబు ఈ చెత్త అంతా రోజు. ఏందిరా బాబు ఈ దరిద్ర, నాది లేక అడుగుతాను. ఏం చేస్తారో చెప్పండి రా అయ్యా. మీరున్నప్పుడు ఏం చేశారో చెప్పండి. ఎవడు కట్టుకోమన్నాడు చిరంజీవి చేతులు, అదనా చెప్పండి. జగన్ చెప్పాడా, సీఎంఓలో చెప్పారా, పోసాని కృష్ణమురళి చెప్పారు? నేను చెప్పింది నిజం, వాళ్ళు అబద్ధం అని చెప్పమనండి. నేను ఆ సీఎంఓలో అవన్నీ ఎవ్రీథింగ్ రికార్డింగ్ వస్తుంటాయి, అవి బయట పెట్టిస్తా అన్నాడు. ఆ చెప్పమనండి మరి, వార్నింగ్ ఇస్తున్నాను అన్నారా లేదా అని. ఏదో ఇనుకుంటూ పోతున్నారని చెప్పి రోజు హరికథ చెప్పినట్లు చెబుతారంట్రా బాబు. ఆ చిరంజీవి పాలకుల్లో గెలవలేకపోయారు. ఇప్పుడు ఆయన చిరంజీవి చేతులు కట్టుకొని కూర్చున్నాడంట అని చెబితే, అది రోజు మీ ప్రసంగాలు చెబితే మీకు ఏమన్నా వన్ సెవెంటీ ఫైవ్కి టూ సెవెంటీ ఫైవ్ అని గెలుస్తారంట్రా బాబు. చెత్త అంతా రోజు.